Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం ముప్పై నాలుగో భాగాన్ని వినేద్దాం. నిద్రపోవడానికి కాదు అని చెప్పి తనని ఎత్తుకుంటాడు. సిరికి సిగ్గుగా అనిపిస్తుంది. మెల్లగా, ఏంటండి మీ చెల్లి పెళ్లి పెట్టుకుని రోజు ఇలా నాతో ఉంటున్నారే అంటుంది. మన పెళ్ళై సంవత్సరం కావస్తుంది, ఇన్ని రోజులు గ్యాప్ అంతా తీర్చుకోవాలి కదా. పెళ్ళైతే ఏంటి, దేనికి దానికే, మనమిద్దరం భార్యాభర్తలం అని చెప్పి తన ఒళ్ళంతా ముద్దులు పెడుతూ సిరికి గిలిగింతలు పెడుతూ సిరిని మైమర్పిస్తూ ఉంటాడు. సిరి ఆ స్పర్శకి మత్తులోకి వెళ్ళిపోతుంది. శ్రీమన్ని ఎందుకు కాదనలేకపోతుంది. శ్రీమన్ అలా రెచ్చగొడుతూ సిరిని ఆక్రమించుకుంటాడు. ఇద్దరి తనువులు కోరికలను తీర్చుకుంటారు. శ్రీమన్ సిరిని నిద్రపోనివ్వడు. ఇద్దరు ఇష్టంగా ఒకరినొకరుంటారు. సిరి మాత్రం శ్రీమన్ మనసు తెలుసుకుని ఎలా ఉండాలో తనకి నచ్చినట్టుగా ఉంటుంది. ఉదయం సిరి అందరికంటే ముందే లేచి ఫ్రెష్ అయి దేవుడి రూమ్లో దీపం వెలిగించి కిచెన్లోకి వెళ్తుంది. పని వాళ్ళతో అన్ని పనులు చేయిస్తూ కౌసల్య అప్పుడే వచ్చి, సిరి ఏంటమ్మా ఇంత పొద్దున్నే లేచొచ్చావు, పడుకోపో, ఇంత పొద్దున నీకు లేవడం అవసరమా అంటుంది. అదేంటత్తయ్య తెల్లవారింది కదా. చూడు సిరి, నువ్వు నా కొడుకుని మాత్రమే చూసుకోవాలి, వాడి కష్టం సుఖం అన్నిటిలో పాలు పంచుకోవాలి. ఈ పనులన్నీ నువ్వు చేయొద్దు, నువ్వు ఎప్పుడు నా కొడుకుతోనే ఉండాలి, నాకు మనవన్నో మనవరాలనో ఇయ్యాలి అని చెప్తుంది. సిరి సిగ్గుపడుతూ, ఇస్తానులే అత్తయ్య, ముందైతే మన సాత్విక పెళ్లి చేద్దాం అంటుంది. సిరి అందరికీ టీలు పెట్టిస్తోంది. ప్రభాస్ వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి టీ తీసుకెళ్తుంది. సిరి, పనులు ఎంతవరకు వచ్చాయమ్మా అని అడుగుతాడు ప్రభాస్ వాళ్ళ నాన్న. పెదనాన్న, షాపింగ్ అంతా అయిపోయింది, కార్స్ డిస్ట్రిబ్యూషన్ కూడా అయిపోతున్నాయి, ఇక పెళ్లి దగ్గరికి వచ్చేసింది అంటుంది. సిరి తల్లి, మీ ఆయన్ని నువ్వు ఒకసారి నా దగ్గరికి తీసుకురావా అని అడుగుతాడు. అలాగే పెదనాన్న, నేను కూడా తనకి టీ ఇవ్వాలి, ఇచ్చి పిలుచుకుని వస్తాను అని వెళ్ళిపోతుంది సిరి. టీ తీసుకొని శ్రీమన్ ఉన్న గదిలోకి వెళ్తుంది. ఇంకా పడుకుని ఉంటాడు. మెల్లగా శ్రీమన్ లేపుతుంది సిరి. సిరిని చూసి, ఏంటి అప్పుడే లేచావు, నైట్ పడుకోలేదు కదా, ఇంత తొందరగా ఎందుకు లేచావు అని అడుగుతాడు. ఎంత నైట్ పడుకోకుంటే మాత్రం అలా లేటుగా లేవడం నాకు ఇష్టం ఉండదు, బయట అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారు, అసలే పెళ్లి పనులున్నాయి, మీరు ఎంతసేపు పడుకున్నా ఏం కాదు, కానీ ఆడవాళ్ళం అంత లేటుగా పడుకోకూడదు అంటుంది. మరి నీకు నిద్ర రాదా అంటాడు. నిద్ర వస్తే అలా మీ పక్కన పడుకోమంటారా, అంతమంది ఇంట్లో ఉండగా? ముందు టీ తాగండి, ఫ్రెష్ అయ్యండి, మా పెదనాన్నగారు మిమ్మల్ని తీసుకురమ్మన్నారు. అవునా, ఎందుకు, మామయ్యకి ఏమన్నా పనా? నాకు తెలీదు, ఒకసారి మీ ఆయన్ని తీసుకుని రమ్మని చెప్పాడు, అది మీకు చెప్పాను, ఫ్రెష్ అయ్యి కిందికి రండి అని కిందికి వెళ్ళిపోతుంది సిరి. శ్రీమన్ టీ తాగుతూ ఆలోచిస్తూ ఉంటాడు. వినితకి సిరికి ఎంత తేడా ఉంది. నేను వినితని ఎక్కువగా ఇష్టపడ్డాను. తను నైట్ అంతా నిద్రపోనివ్వకుండా ఉంటే నాకంటే ఎక్కువసేపు పడుకునేది, ఎంత చెప్పినా లేవకపోయేది. అమ్మ వాళ్ళు ఏమనుకుంటారన్నది కూడా ఏమీ లేదు. కానీ సిరి మాత్రం అన్నిట్లో ముందుంది. ఇద్దరికి చాలా తేడా ఉంది అనుకుంటాడు. ఆలోచిస్తూ బాత్రూంకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కిందికి వెళ్తాడు. సిరి అని పిలుచుకుంటూ వస్తాడు కిచెన్ దగ్గరికి. అందరూ ఆశ్చర్యపోతారు. ఇంట్లో ఫస్ట్ టైం శ్రీమన్ నోట్లో నుంచి సిరి అని పిలవడం అందరూ చూస్తూ ఉంటారు.
ఏంటి అందరూ అలా నిలబడి చూస్తున్నారు అని అడుగుతాడు శ్రీమన్. అంటే నీ నోట్లో నుంచి ఇన్ని రోజులకి సిరి సిరి అని పిలుస్తున్నావు కదా, మాకు వింతగా అనిపిస్తుంటే నమ్మలేకపోతున్నాం అంటుంది సాత్విక. అప్పుడు గుర్తుకొస్తుంది శ్రీమన్కి, ఎప్పుడు నేను సిరి సిరి అని పిలవలేదే అని కొంచెం సిగ్గుపడుతూ పైకి మాత్రం సిరి ఎందుకు పిలిచావు అని గట్టిగా అంటాడు. సార్థిక్ అనుకుంటాడు, అమ్మో బయటికి బాగానే కవరింగ్ ఇచ్చుకుంటున్నాడే, మా సిరి చెల్లికి దగ్గరయ్యాడు అనుకుంటాడు. సిరి అప్పుడే వచ్చి పిలిచారా అండి? అవును పిలిచాను, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అంటాడు శ్రీమన్. కొంచెం పనిలో ఉన్నాను చెప్పండి అంటుంది. అదే మామయ్య రమ్మన్నారన్నావు కదా, వెళ్దామా? మర్చిపోయాను అని చెప్పేసి శ్రీమన్ సిరి ఇద్దరూ వాళ్ళ పెదనాన్న గదిలోకి వెళ్తారు. అక్కడ ప్రభాస్ కూడా ఉంటాడు. బావగారు బాగున్నారా అంటాడు శ్రీమన్. ప్రభాస్ నవ్వి ఊరుకుంటాడు. ప్రభాస్ వాళ్ళ నాన్న ప్రభాస్ సాత్వికను కూడా పిలవమని చెప్తాడు. సరే అని చెప్పి ప్రభాస్ సాత్విక దగ్గరికి వెళ్తాడు. సాత్విక నాన్న పిలుస్తున్నాడు, ఒకసారి ఇలా రా అంటాడు. సాత్విక ఎందుకు అని చెప్పి ప్రభాస్తో వాళ్ళ నాన్న గదిలోకి వెళ్తుంది. మామయ్య పిలిచారా అని అంటుంది సాత్విక. అదే అమ్మా, మీరిద్దరూ కలిసి మీ అన్న వదిన్ని కూర్చోబెట్టండి. ఇదంతా ఎందుకు మామయ్య, నాకేమీ అర్థం కావట్లేదు అంటాడు శ్రీమన్. శ్రీమన్ మీరిద్దరు కూర్చోండి అంటాడు ప్రభాస్ వాళ్ళ నాన్న. శ్రీమన్ సిరి పక్కన కూర్చుంటాడు. సిరికి అలా శ్రీమన్ పక్కనే కూర్చునేసరికి చాలా మంచిగా అనిపిస్తుంది. కొంచెం సిగ్గుపడుతూ కూర్చుంటుంది. ప్రభాస్, సాత్విక మీరిద్దరు వాళ్ళిద్దరికీ బొట్టు పెట్టి బట్టలు పెట్టండి. పెదనాన్న ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అంటుంది సిరి. నేను పెదనాన్న అంటే నాన్నని, నీ పెళ్లి హడావిడిగా జరిగిపోయిందమ్మా, నీకు ఇంతవరకు ఏమీ పెట్టలేదు. సాత్విక ప్రభాస్ ఇద్దరు పెట్టండి అని చెప్తాడు. సాత్విక ప్రభాస్ ఇద్దరు కలిసి వాళ్ళిద్దరికీ బొట్టు పెట్టి బట్టలు పెడతారు. కొన్ని పేపర్స్ తీసి ప్రభాస్ చేతికిస్తాడు. అది మీ బావ చేతిలో పెట్టు అంటాడు. ఆ పేపర్స్ తీసి శ్రీమన్ చేతికిస్తాడు ప్రభాస్. మామయ్య ఈ పేపర్స్ ఏంటి, నేను ఇలా తీసుకోను అంటాడు. శ్రీమన్, ఇది సిరికి చెందవలసిన ఆస్తి, వాళ్ళ అమ్మ ఆస్తి. నేను ఇప్పటి వరకు రక్షణగా ఉన్నాను, ఇది సిరీకే చెందాలి, అందుకే నీకు ఇస్తున్నాను. ఈ ఆస్తితో పాటు మా సిరిని కూడా జాగ్రత్తగా చూసుకో అంటాడు. చాలా మంచి అమ్మాయి, కష్టపడుతుంది, నీ మనసు తెలుసుకుని నడుచుకుంటుంది అని చెప్తాడు. సిరి గురించి అలా చెప్పేసరికి శ్రీమన్కి హ్యాపీగా అనిపిస్తుంది. తన గుండెల్లో అలజడి మంచి ఫీలింగ్ కలుగుతుంది సిరి మీద. ఇద్దరు కలిసి ప్రభాస్ వాళ్ళ నాన్నకి కాళ్ళకి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ప్రభాస్ తన గదిలోకి వెళ్ళి కబోర్డ్ లాక్ తీసి ఆ డాక్యుమెంట్స్ అందులో పెడతాడు. సాత్విక వెళ్ళి వాళ్ళ అమ్మా నాన్నని మామయ్యని పిలుస్తున్నారని చెప్తుంది. ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి ఇద్దరు ప్రభాస్ వాళ్ళ నాన్న గదిలోకి వెళ్తారు. చెప్పండి అన్నయ్య గారు, ఎందుకు పిలిచారు అంటుంది కౌసల్య. ఏమీ లేదమ్మా, మా సిరిని కోడలుగా చేసుకున్నారు. తనకి రావాల్సిన ఆస్తి శ్రీమన్ చేతిలో పెట్టాను. బాబుకి ఇష్టం లేనట్టుంది, కానీ తన తల్లిగారి ఆస్తి. నేను ఇన్ని రోజులు రక్షణగా ఉన్నాను, అది సిరికి చెందాలి, ఇచ్చాను అని చెప్తాడు. అయ్యో మాకు ఆస్తి అవసరం లేదు, మంచి గుణవంతరాలైన కోడలు దొరికింది, మాకు అదే చాలు అంటుంది కౌసల్య. ప్రకాష్ కూడా అలాగే అంటాడు, మాకు మంచి గుణవంతరాలైన అమ్మాయినిచ్చారు అని.
మాకు మీరు మంచి కోడల్ని మీ అమ్మాయిని ఇస్తున్నారు. సాత్విక కూడా చాలా మంచి అమ్మాయి. నా కొడుకు మనసు పడ్డాడంటే అన్ని గుణాలు కలిగిన అమ్మాయి నా ఇంటి కోడలుగా రాబోతుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంది అంటాడు ప్రభాస్ వాళ్ళ నాన్న. సిరి శ్రీమన్ గదిలోకి వెళ్తుంది. శ్రీమన్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు ల్యాప్టాప్లో. సిరి రావడం చూసి ఏంటి అని అడుగుతాడు. అంటే మీరు వర్క్ బిజీలో ఉన్నారా అని అడుగుతుంది. అవును, ఇంట్లో నుంచే వర్క్ చేస్తున్నాను. సరే అని చెప్పి సిరి వెళ్ళబోతుంది. ఏంటో చెప్పు, వచ్చావు పోతున్నావు అంటే మీరు వర్క్లో ఉన్నారు కదా, డిస్టర్బ్ చేయడం ఎందుకని వెళ్తున్నాను. సరే చెప్పు ఏంటి? ఎన్నడూ వచ్చి ఏది అడగలేదు, ఏం కావాలో చెప్పు అంటాడు. ఇవాళ ఒక్కరోజు నాతో బయటకు వస్తారా అని అడుగుతుంది. ఏ ఎందుకు, ఎటు వెళ్దాం అంటాడు. ఇక్కడ ఇంట్లో ఫ్రీగా అనిపించడం లేదు, బయట ఎక్కడికైనా హోటల్ బుక్ చేయనా అంటాడు. సిరి కళ్ళు తేలేసి అలా కాదు, నాతో రావాలి, నాకు కొంచెం పనుంది అంటుంది. అదే చెప్తున్నాను, ఫ్రీగా హోటల్ రూమ్లో ఉందామా? దానికోసం కాదు, మన ఇద్దరం కలిసి ఉంటే నేను అమ్మవారికి దండం పెట్టుకున్నాను, అమ్మవారి దగ్గర అర్చన చేసుకుని తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళది చిన్న ఫంక్షన్ ఉంది, అక్కడికి తనని కలిసి వద్దాం అంటుంది. ఓ అని చెప్పి సిరి వెనక్కి వెళ్ళి వెనక నుంచి గట్టిగా హాక్ చేసుకుని మెడ మీద ముద్దులు పెడుతూ, ఓకే మేడం, మనం కలిసే కలిసాం కదా, అమ్మవారి గుడికి వెళ్దాం, ఆ తర్వాత మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసేసి ఆ తర్వాత హోటల్కి వెళ్దామా అంటాడు. చాచా హోటల్కి ఎందుకు, ఇంటికే వచ్చేద్దాం అంటుంది. నువ్వు చెప్పిందంతా పొద్దున్నుంచి నైట్ వరకు వింటాను, ఆ తర్వాత నేను చెప్పినట్టు నువ్వు వినాలి, అలాగైతేనే వస్తాను అంటాడు శ్రీమన్. అలా హోటల్కి వెళ్ళడం ఏంటండి, ఎవరైనా చూస్తే బాగోదు, మనం పనులు చేసుకొని రావాలి, అందుకే నాతో రమ్మన్నాను. తన చెవులో గోమగా, మనకు కూడా పనుంటుంది కదా, అక్కడ చూసుకోవచ్చు, నేను హోటల్ బుక్ చేస్తాను, వెళ్ళి రెడీ అయ్యిరా, ఇప్పటి నుంచి నైట్ వరకు నువ్వెక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అంటాడు. సిరి శ్రీమన్ని వదిలేసి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి అంతా చెప్తుంది. ఇలా వెళ్ళి వస్తాను అత్తయ్య, తనని తీసుకుని అంటుంది. ఇంకా అడుగుతున్నావా, తొందరగా తీసుకెళ్ళు, అమ్మవారికి మొక్కుకున్నానన్నావు, మొక్కు తీర్చుకో, మీ ఫ్రెండ్ వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళేసి రండి, నాకు సంతోషమే, ఇక్కడ పనులన్నీ నేను చూసుకుంటాను అంటుంది. సిరి చక్కగా రెడీ అయి పట్టుచీర కట్టుకుని చక్కగా అందంగా రెడీ అవుతుంది. శ్రీమన్ కూడా చాలా అందంగా రెడీ అవుతాడు. సిరి అలాగే చూస్తూ నిలబడుతుంది శ్రీమన్ని. అంత అందంగా సిల్కీ హెయిర్తో చాలా బాగుంటాడు. చాలా రోజుల తర్వాత శ్రీమన్ ముఖంలో కళ చూస్తుంది సిరి. శ్రీమన్ సిరి దగ్గరకు వచ్చి చూసి పట్టుచీరలో అందంగా ఉన్నావు అని చెప్తాడు. శ్రీమన్ని పక్కకు తోసేసి, ఏంటి శ్రీమన్ ఇలా ముద్దు పెడుతున్నారు, ఇంత చక్కగా నడుము కనబడుతుంటే ముద్దు పెట్టుకోకుండా ఉంటానా చెప్పు, ప్లీజ్ శ్రీమన్ ఒక్కరోజు నాతో ఉండు అంటుంది. ఉండడానికి కదా నేనంతా అరేంజ్మెంట్ చేసింది, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను అని చెప్పి ఇద్దరు బయలుదేరుతారు. అలా ఇద్దరు వెళ్తుంటే కౌశల్యకి సంతోషంగా అనిపిస్తుంది. శ్రీమన్ హ్యాపీగా కారులో వెళ్ళి కూర్చుంటాడు. సిరి వచ్చి పక్కన కూర్చుని కూర్చుని ఉంటుంది. సిరి పక్కన కూర్చోగానే కారు మంచిగా హుషారుగా నడిపిస్తుంటాడు. అమ్మవారి గుడి వస్తుంది. అక్కడికి వెళ్ళగానే శ్రీమన్ చేయి పట్టుకుంటుంది సిరి. సిరి అలా చేయి పట్టుకోగానే ఇంకాస్త గట్టిగా పట్టుకుంటాడు సిరి చేయిని. సిరి శ్రీమన్ అలా ఇద్దరు చేతులు పట్టుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తారు. తన బ్యాగ్లో నుంచి కండువా తీసి శ్రీమన్ మెడలో వేసి తన కం కొంగును ముడివేసుకుంటుంది.
శ్రీమన్ ఇదేంటి ఇలా ఎందుకు ముడివేశావు అంటాడు. పెళ్ళప్పుడు మన ఇద్దరికి ఏమీ తెలియదు, ఇప్పుడు నేను వేసిన ఈ ముడితో మనం ప్రదక్షిణలు చేద్దాం అంటుంది. శ్రీమన్ కూడా మంచిగా అనిపిస్తుంది. అలా ఇద్దరు కొంగుముడికి కట్టేసుకుని అమ్మవారి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణలు చేస్తారు. సిరితో అలా తిరుగుతుంటే శ్రీమన్కి అలసిపోయినట్లుగా అనిపించలేదు. తనని చూస్తూ తిరుగుతాడు. తనకంతా సంతోషంగా అనిపిస్తోంది. పంతులు గారు అర్చన చేసి ఇద్దరిని దీవించి సిరి ఒడిలో పళ్ళు పూలు పెట్టి పిల్లా పాపలతో నిండు నూరేళ్లు బ్రతకమని ఆది ఆశీర్వదిస్తాడు. ఇద్దరు పంతులు గారి కాళ్ళకి దండం పెట్టి ఆశీర్వచన తీసుకుంటారు. శ్రీమన్కి ఎప్పుడూ ఇలా మనసు సంతోషంగా అనిపించలేదు. సిరితో ఇలా ఒక్కొక్కటి చాలా సంతోషాన్ని ఫీల్ అవుతున్నాడు. కారులో ఎక్కి సిరిని చూస్తూనే చాలా చక్కగా చీరలో అందంగా కనపడుతుంది. దగ్గరికెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టుకుంటాడు. నీతో ఉంటే నేను అన్నీ మర్చిపోతున్నాను. సిరి సిగ్గుపడుతుంది. సిరి అలా సిగ్గుపడుతూ ఉంటే శ్రీమన్ సిరిని చూసి సిరి చెంపలు ఎరుపెక్కడం చూసి ఇంకా ముద్దొస్తూనే ఇంకా ముద్దొస్తున్నావే, డైరెక్ట్ హోటల్కి తీసుకెళ్ళనా కారుని అంటాడు. ఏం అక్కర్లేదు, మా ఫ్రెండ్ వాళ్ళ చిన్న ఫంక్షన్కి వెళ్ళాలి, అక్కడ కలిసి ఇంటికి వెళ్దాం అంటుంది. శ్రీమన్ సరే అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ సిరి ఫ్రెండ్కి శ్రీమంతం. దగ్గరికెళ్ళి సిరి ఫ్రెండ్ని హగ్ చేసుకుని తనకు నిండుగా గాజులు తొడిగి చీర పెడుతుంది. ఒడి నింపుతుంది సిరి. దూరం నుంచి శ్రీమన్ సిరి వాళ్ళ ఫ్రెండ్కి ఒడి నింపుతూ ఉంటే చూసి చాలా సంతోషపడతాడు. నాకు కూడా ఎవరైనా పాప బాబు పుడితే బాగుండాలని ఆశ కలుగుతుంది. శ్రీమన్ తీసుకుని వచ్చి వాళ్ళ ఫ్రెండ్కి పరిచయం చేస్తుంది. మా హస్బెండ్ అని చెప్పి శ్రీమన్కి హాయ్ చెప్తుంది వాళ్ళ ఫ్రెండ్. శ్రీమన్ గారు, మా సిరి చాలా మంచి అమ్మాయి, ప్రేమిస్తే ప్రాణం ఇస్తుంది, మనసిచ్చినా మనసిస్తుంది, మీరు చాలా బాగా చూసుకోవాలి, మీ పెళ్ళికి రాలేకపోయాను అంటుంది. మా పెళ్ళికి రాలేదు కదా, మా చెల్లి పెళ్ళి ఉంది, మీరు తప్పకుండా రావాలి అని చెప్పి కార్డు తీసిస్తాడు. అక్కడ సిరి వాళ్ళ ఫ్రెండ్ హస్బెండ్ని పరిచయం చేసుకుని అందరూ కలిసి భోజనాలు చేసి బయలుదేరుతారు శ్రీమన్ సిరి. అప్పటికే సాయంత్రం అయిపోతుంది. సరే ఇంటికి వెళ్దామా అంటుంది సిరి. ఇక్కడే ఆగో అని చెప్పి ఒక షాప్కి వెళ్ళి ఏదో కొనుక్కొని వస్తాడు శ్రీమన్. ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ అమ్మకి ఏదో చెప్తాడు. శ్రీమన్ సిరిని హోటల్కి తీసుకెళ్తాడు. అక్కడ రూమ్ బుక్ చేసిందా చేసిన దాంట్లోకి సిరిని తీసుకుని వెళ్తాడు. సిరి అంటుంది, హోటల్ ఎందుకు బుక్ చేశారు, ఇంటికి వెళ్దాం, ఇప్పటికే నైట్ అయిపోయింది. పొద్దున్నుంచి నువ్వు చెప్పినట్టు విన్నాను, నువ్వు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చాను. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. మనిద్దరం కొంగుముడి వేసుకుని మరీ నాతో ప్రదక్షిణలు చేయించావు, ఆ ఫీల్ నేను అసలే మర్చిపోను సిరి అంటాడు. సిరి కూడా అంటుంది, నేను కూడా అసలే మర్చిపోను, అది మంచి మెమరీ అంటుంది. అందుకే మన మెమరీస్ అన్నీ గుర్తుండాలి కదా, హోటల్ బుక్ చేశాను అని చెప్పి నడుం మీద చెయ్యేసి సిరి పెదాల్ని అందుకుంటాడు. సిరిని గట్టిగా తన గుండెల్లో హత్తుకొని, సిరి ఎంత ఉత్తమరాలు, తన మనసంతా స్వచ్ఛంగా ఉంది, అలాగే హత్తుకుని ఉంటాడు. కాసేపు అయ్యాక సిరి శ్రీమని పట్టుకు పక్కకు కూర్చోబెట్టి ఇక ఇంటికి వెళ్దామండి అంటుంది. అప్పుడేనా అని చెప్పి సిరిని తన ముందు ఇంత త్వరగా అయితే ఎలా, నేను అన్నీ అమ్మకు చెప్పేశాను అంటూ తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెట్టి శ్రీమన్ సిరి ఇద్దరు ఏకమవుతారు. ఇన్ని రోజులకి సిరి శ్రీమన్ ఇద్దరు ఒకరికొకరు బ్రతకాలి అనుకుంటారు. సిరి మీద శ్రీమన్కి అంత ప్రేమే రోజు రోజుకి పెరుగుతూ ఉంది.
కాసేపు అయ్యాక డిన్నర్ ఆర్డర్ ఆర్డర్ చేస్తాడు. డిన్నర్ వచ్చాక ఇద్దరు కలిసి తింటారు. సిరి, ఇంకేంటి, మీరు అనుకున్నది అయిపోయింది కదా, వెళ్దామా అంటుంది. ఎక్కడికి వెళ్ళేది, ఏం అవసరం లేదు అని చెప్పి తన బ్యాగ్లో నుంచి ఒక నైటీ తీసి సిరికి ఇచ్చేస్తాడు. సిరి ఆ నైటీ చూసి ఇదేంటండి ఇలా ఉంది అంటుంది. అవి ఇలానే ఉంటాయి, నిన్ను అందులో చూడాలని వెళ్ళి వేసుకొనిరా అంటాడు. నేను ఇలాంటి వేసుకోను, నాకు ఇబ్బంది అవుతుంది అంటుంది. నా ముందు ఇలాంటి ఇబ్బందులు పడద్దు, నువ్వు వేసుకొస్తావా నేను వేయనా అంటాడు. వద్దొద్దు నేనే వేసుకుని వస్తాను అని చెప్పి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్గా స్నానం చేసి ఆ నైటీ వేసుకుంటుంది. బాత్రూం నుంచి బయటికి రావాలంటే చాలా ఇబ్బందిగా పడుతుంది. మెల్లగా బాత్రూమ్ డోర్ తీసి ఒక కాలు బయట పెట్టి తొంగి చూస్తుంది. శ్రీమన్ అక్కడ లేడని తీసి తెలుసుకుని మొత్తానికి గదిలోకి వస్తుంది. మెల్లగా అక్కడ అద్దం ఉంటే అద్దంలో చూసుకుంటుంది. ఛీ, ఎలా ఉంది ఇది, ఒక్కటే పొరతో ఉంది నైటీ అంతా, నాకే ఎలాగో ఉంది, నేను విప్పేస్తాను అని వెళ్ళబోతుంది. శ్రీమన్ వెనక నుంచి వచ్చి చేయి పట్టి తన మీదకి లాక్కుంటాడు. సిరి సిగ్గుతో తల వంచుకుంటుంది. సిరికి ఇబ్బందిగా అనిపిస్తుంది. కాళ్ళని దగ్గరికి పెట్టుకుంటుంది. శ్రీమన్ ముద్దులు పెడుతూ తనని దగ్గరికి తీసుకుంటాడు. మనమిద్దరం ఉన్నప్పుడు ఇలానే ఉండాలి అని చెప్పి తనని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. తన శరీరం అంతా ముద్దులు పెడుతూ తనను ఆక్రమించుకుని తన ఆనందాన్ని పంచుకుంటాడు సిరితో. సిరి కూడా శ్రీమన్తో ఇష్టంగా ఉంటూ తెల్లవారే వరకు వాళ్ళ ప్రేమకు హద్దు లేకుండా జాగారం చేస్తారు. ఉదయం శ్రీమన్ కంటే ముందే లేచి బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మళ్ళీ చీర కట్టుకుని శ్రీమన్ని లేపుతుంది. ఏంటి అప్పుడే లేచావు, చెప్పాను కదా నువ్వు కూడా పడుకోవాలని, రా అని చెప్పి చేయి పట్టి లాగి తన మీదకి పడుకోబెట్టుకుంటాడు శ్రీమన్. శ్రీమన్ని పక్కకి తోసేసి, మీకు కొంచెమన్నా సిగ్గుండాలి, అక్కడ మీ చెల్లి పెళ్లి నాలుగు రోజులు మాత్రమే ఉంది, ఇక్కడ మన హోటల్లో ఉండడం అవసరమా అంటుంది. శ్రీమన్ సిరి ఒళ్ళో తల పెట్టుకుని నడుం మీద ముద్దు పెడుతూ, ఇలా ఉండకపోతే నాకు పిచ్చి లేస్తుంది, చెల్లి పెళ్లి పనులు పూర్తయ్యాయి అని ముద్దు పెడుతూ మరి కాస్త దగ్గరగా హత్తుకుంటాడు సిరిని. ప్లీజ్ చాలండి, వదిలేయండి, అక్కడ మన కోసం ఎదురు చూస్తున్నారు అంటుంది. ప్లీజ్ సిరి, నేను చెప్తున్నాను కదా, నా మాట విను, మన ఇద్దరి గురించి అందరికీ తెలుసు అని చెప్పి సిరిని మళ్ళీ కదలనీయకుండా మీదకి లాక్కొని తనని ఆక్రమించేస్తాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టుకోవడం, తినడం, సిరిని వదిలిపెట్టకపోవడం. సాయంత్రం వరకు శ్రీమన్ సిరిని అస్సలే వదిలిపెట్టడు. అసలు కదలనీయకుండా ఇన్ని రోజులు విరహమంతా సిరితో తీర్చుకుంటాడు. సిరి కూడా ఇష్టంగానే ఉంటుంది, కానీ మనసులో అక్కడ పెళ్లి పనులున్నాయి, అత్తయ్య వాళ్ళు ఏమనుకుంటారనేది ఒకటే ఉంటుంది. తన భర్తతో మాత్రం సంతోషంగా గడుపుతుంది సిరి. అప్పుడు ఇద్దరు ఫ్రెష్ అయ్యి హోటల్ నుంచి బయటకు వస్తారు. అలా వచ్చి కారులో కూర్చోబోతుంటే శ్రీమన్కి చిన్ననాటి ఫ్రెండ్ కలుస్తాడు. శ్రీమన్ని గుర్తుపట్టి పిలుస్తాడు. శ్రీమన్ అతని దగ్గరికి వెళ్ళి హాయ్ రా అని కౌగిలించుకుంటాడు. గోకుల్ ఎలా ఉన్నావురా అని అడుగుతాడు శ్రీమన్. చాలా బాగున్నాను రా. ఏంట్రా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావు, నీ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది నీ వైఫ్తో చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావే అంటాడు. అవును చాలా హ్యాపీగా ఉన్నాను రా, మంచి వైఫ్ దొరికింది అంటాడు. నువ్వు అదృష్టవంతుడివిరా. ఎందుకురా అలా అంటావు, నువ్వు కూడా ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు కదా, కీర్తన ఎలా ఉంది అని అడుగుతాడు శ్రీమన్. కీర్తన నేను విడిపోయాంరా, మా ఇద్దరికి పడలేదు, వన్ ఇయర్ అవుతుంది. శ్రీమన్ షాక్ అయ్యి, ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, కీర్తన అంటే నీకెంత ఇష్టం, కీర్తనకి నువ్వంటే పిచ్చిరా, అలా ఎలా వదిలేస్తుంది? అదొక పెద్ద కథలే మామ, ఇప్పుడు మాట్లాడుకునే అంత టైం లేదు, అందుకే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాను.
పిచ్చి పట్టిందా? ఊరు వదిలి వెళ్ళిపోవడం ఎందుకు? సాత్విక పెళ్లి కుదిరింది. సాత్వికని ఎవరికి ఎవరికి ఇస్తున్నానో తెలుసా? మన ప్రభాస్ కాడికే ఇస్తున్నాను. ప్రభాస్ సాత్విక ఒకరినొకరు చాలా ఇష్టపడ్డారు, అందుకే వాళ్ళిద్దరు పెళ్లి నాలుగు రోజుల్లో ఉంది, నువ్వు నాతో ఇంటికి రా అంటాడు. కంగ్రాట్స్ రా ప్రభాస్, ప్రభాస్కి చెప్పు, కానీ నేను రాలేను, నేను ఇప్పుడు మంచి మూడ్లో లేను అంటాడు. లేదు నువ్వు రావాల్సిందే అని చెప్పి బలవంతంగా కారులో కూర్చోబెడతాడు. కారులో సిరి ఉండడం చూసి సిరిని పరిచయం చేస్తాడు గోకుల్కి. నా చిన్నాటి ఫ్రెండ్ గోకుల్ అని. సిరి హాయ్ చెప్తుంది. ఇంటికి దగ్గరలో ఉన్నాం అనగానే ఇంతలో ఫోన్ వస్తుంది ప్రభాస్ దగ్గర నుంచి. శ్రీమన్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంట్రా అని అడుగుతాడు. ఒకసారి నువ్వు ఇంటికి వస్తే తెలుస్తుంది, నీకోసం ఒకరొచ్చారు అంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూమ్లో తెలియజేయండి. Thank you for listening.